హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటేనే కదా నా వీడియోస్ అన్నీ చూస్తారు, నాకు వీడియోస్కి లైక్ ఇస్తారు. అందుకే మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇంకా ముందు వీడియోలో పెట్టినాను కదా బ్లౌజ్ కటింగ్ అని, 6 బ్లౌజులు కటింగ్ చేసిన అని చెప్పినా కదా. ఇంకా దాని కంటిన్యూ అనమాట. లైనింగ్ చేస్తే సరిపోద్దా, పై పీస్ కూడా చేసుకోవాలి కదా. లైనింగ్లు అంటే అన్నీ మడత పెట్టి చేస్తాం, కానీ పై పీస్ అట్లా కాదు కదా, సపరేట్ సపరేట్ సింగిల్ సింగిల్గా చేయాలా. ఎందుకంటే పై పీస్లో కొన్ని డిజైన్స్ అట్ట ఇట్ట అడ్డంగా నిలువుగా క్రాస్గా అట్లా ఉంటాయి కాబట్టి వాటిని కరెక్ట్గా చూసుకొని చేయాలి. కాబట్టి ఒక్కొక్క పీస్ చేయాలి. నేనే కాదు ఎవరైనా అట్లే చేస్తారు లేండి, నేనేం పెద్ద సపరేట్గా చేస్తాను కాదు, జస్ట్ చెప్తున్నా మీకు అంతే. ఇక్కడ అవి కటింగ్ చేసుకుంటూ వచ్చింది మా మేడం కూడా, తెల్లారిందనమాట మా మేడంకి. ఇంకా అది దానికి కటింగ్ ఇచ్చేస్తే ఇంకా అది దాని పని అది చేసుకుంటుంటుంది, నా పని నేను చేసుకుంటుంటా. ఇక్కడ అదే జరుగుతుంది. ఇంక ఇద్దరం మాట్లాడుకుంటూ ఇంకా వచ్చిందంటే ఏదో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. హ్యాపీగా ఎంజాయ్గా చిల్ అవుతుంటాం ఎప్పుడు కూడా. ఇంకా బయట ఏం జరుగుతుంది, బయటనే చూస్తున్నాను కదా, ఎలక్షన్లు కదా, బయట జనాలు చాలా తిరుగుతున్నారు. ఇంకా ఉంటాయి కదా వాళ్ళ పనులు వాళ్ళకు, ప్రచారం కావచ్చు, ఇంకా అట్లా వగైరా వగైరా అందరూ. ఇంకా షాపు మాది మెయిన్ రోడ్డు కాబట్టి ఇంకా జనాలు తిరుగుతూనే ఉంటారనమాట ఈ ఎలక్షన్స్కి. ఇంకా పైపీస్ చేసుకునేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా చేసుకోవాలి. అప్పుడు నీకు కటింగ్ ఒక్కటే ముఖ్యం అనుకోకూడదండి. కటింగ్ ఎంత ముఖ్యమో స్టిచ్చింగ్ అంత ముఖ్యం, స్టిచ్చింగ్ ఎంత ముఖ్యమో కటింగ్ అంత ముఖ్యం. రెండు పర్ఫెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్ వస్తే చాలని ఒకసారి, స్టిచ్చింగ్ ఉంటే చాలని ఒకసారి అనుకోవడంలో తప్పు. కటింగ్ స్టిచ్చింగ్ రెండు పర్ఫెక్ట్గా ఉండాలి, కుట్టే వాళ్ళు అంతకంటే పర్ఫెక్ట్గా ఉండాలి, కుట్టేటప్పుడు అటు ఇటు అడ్జస్ట్మెంట్లు ఉండాలి, పేషెన్స్ ఉండాలి. మెయిన్ బ్లౌజు నేర్చుకోవాలన్నా, కుట్టుకోవాలన్నా, కటింగ్ చేసుకోవాలన్నా, దేనికైనా ఫస్ట్ అది పేషెన్స్ ఉంటే మనిషికి అప్పుడు ఏదైనా సక్సెస్ అవుతుంది. ఇష్టంగా చేయాలి, చెప్తుంటా కదా, ఇష్టంగా చేసే పని ఏది కష్టం అనిపించదని. నాకైతే చాలా ఇష్టం, అందుకే హ్యాపీగా కష్టం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట ఈ వర్క్ను.
ఏదైనా ఈ వర్క్ అనే కాదు, మనకు నచ్చిన వర్క్, మనకు నచ్చిన ఫీల్డ్ ఏదైనా ఇష్టంగా చేస్తే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. కష్టం అనేది అనిపించదు. ఇక్కడ వంకాయ కూర రీల్ కూడా పెట్టినాను కదా నేను. ఇది ఏంటంటే తర్వాత అట్లా ఏం వేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు. నాకు అమ్మ నేర్పించింది ఈ కర్రీ. మేము మామూలుగా ఎల్లమ్మని అట్లా చేసినప్పుడు అక్కడ ఏంటంటే టైం ఉండదు కదా, అమ్మ అన్నీ ఇలానే పచ్చి పచ్చి వేసేసి ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టేస్తుంది, సూపర్ ఉంటుంది అసలు. అదే ఇక్కడ నేను ఎందుకు ఆ రోజు కొత్తది ట్రై చేద్దాం, ఎప్పుడు అవే అవే ఎందుకని గుర్తొచ్చింది. ఇంట్లో కూడా చేసి ఇంకా మనకు కూడా ఒకసారి చూపించచ్చు కదా అనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఏం లేదు, వంకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, ఉప్పు, కారం, చింతపండు వేయరు కదా కూరలో, చింతపండు వేయకూడదు అనమాట. కారము, ఉప్పు, కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, వట్టిమిరపకాయలు, కొబ్బరి, ఆల్మోస్ట్ నువ్వు కర్రీలో ఏం వాడతావో అవన్నీ డైరెక్ట్ వేసేయాలి. వన్ బై వన్ వేసేసి, ఆయిల్ కూడా మర్చిపోయారు, ఉప్పు, ఆయిల్ అన్నీ వేసేసి కలిపేసి కొంచెం మూత పెట్టకుండా వేడిగా ఫస్ట్ మగ్గిచ్చేసేయాలన్నమాట. స్టవ్ అంటించేసి బాగా మగ్గిచ్చేసేయాలి. బాగా ఏం కాదు, ఓకే చేసేసి వాటర్ పోసి కుక్కర్ పెట్టి మూత పెడితే ఇంకా 2 విజిల్లకు దెబ్బకు నీకు కర్రీ రెడీ అనమాట. ఇక్కడ చీరలు ఫాల్సులు వేయాలని పెట్టుకున్నా. ఇంకా నేను ఒకటో రెండో వేసి ఇంకా మిగతావి మా టైలర్స్కి ఇచ్చేసినానులేండి, నాకు కుదరలేదు. వేసినానో ఇచ్చినానో గుర్తు రావట్లేదే. వేయడం అయితే వేసిన కొన్ని, అన్నీ అయితే వేయలేకపోయినా నేను కొన్ని వేసి కొన్ని ఏమో మా టైలర్స్కి ఇచ్చిన. ఇంకా వాళ్ళు కూడా బిజీ కదా, ఈ సమ్మర్ అంటే అందరికీ ఫంక్షన్లే, అందరూ బిజీనే ఉంటారు. కాబట్టి ఇంకా వాళ్ళు బిజీ అయినప్పుడు తప్పదు, నేనే వేస్తుంటా. ఇది కూడా బయట ఎందుకు చూస్తున్నా చెప్తున్నా కదా, ఎలక్షన్స్ కదా, జనాలు అటు ఇటు ఓ తిరుగుతున్నారు. ఇంకో సీక్రెట్ ఎవరికి చెప్పకండి, ఓట్లకు డబ్బులు కూడా పంచుతున్నారు కదా, వాటి కోసం కూడా తిరుగుతున్నారు అనమాట. సరేనా, ఎవరికి చెప్పకండి, ఇది సీక్రెట్, మీకు నాకు మాత్రమే తెలుసు. అది ఇక్కడ చీరలేమో స్టార్ట్ చేసినాను నేను. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అని నాకు ఖచ్చితంగా నాతో షేర్ చేసేసుకోండి. ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేసుకోండి, ఓకేనా. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చి వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మనకు వీడియోలో ఏం జరుగుతుంది అనేది ఫుల్ క్లారిటీ వస్తుంది అనమాట. ఓకే, స్టార్టింగ్ ఎండింగ్ చూస్తే ఏం అర్థం కాదు, మధ్యలోనే కదా ఉంటాయన్నీ మంచిగా. మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఏమన్నా యూజ్ఫుల్ ఉంటే హ్యాపీ కదా నాకు కూడా. అందుకోసం ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. ఫస్ట్ లైక్ ఇచ్చేయండి, లైక్ ఇచ్చేసి వీడియో కంటిన్యూ చేయండి, సరేనా. రోజు అడుగుతున్నా కదా, లైక్ ఇవ్వచ్చు కదా, ప్లీజ్ ఖచ్చితంగా లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఇచ్చినాక వీడియో అయితే కంటిన్యూ చేయండి.
ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు పని అసలు బ్రేక్ అవ్వకుండా కంటిన్యూ అవ్వాలి. అప్పుడు ఆ డే అంతా బాగుంటుంది. నిజం చెప్తున్నా నేను. ఎవరైనా సరే పని స్టార్ట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా అయ్యే పనే స్టార్ట్ చేసుకోండి. అప్పుడు ఆ డే అంతా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇది నేను ఖచ్చితంగా నమ్ముతా అది. ఓకేనా? సరే మరి టేక్ కేర్ అండి. Have a nice day. Thank you అండి. Thank you for watching. Bye అండి.